Hi friends, welcome back my channel Akhila daily vlogs. Today vlog ఏంటంటే, నేనైతే మొక్కజొన్న కంకులతో స్వీట్ బజ్జీ చేశాను. చూడండి ఎలా చేశాను. ముందుగా అయితే మొక్కజొన్న విత్తనాలు ఒలిచి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత బెల్లం చిన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని దాన్ని అయితే ఆనకం చేస్తున్నాను. చూడండి, కొంచెం వాటర్ వేసుకోవాలి, లేదంటే బెల్లం అనేది త్వరగా కరగదు. కొంచెం అయితే వాటర్ వేసాను నేను. చూడండి, బెల్లం అంతా ఆనకం అయిపోయాక అందులో ముందుగా మనం మొక్కజొన్నలు పట్టుకొని పక్కకు పెట్టుకున్నాం చూడండి, అది ఇది మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి పక్కకి. చూడండి, బెల్లాన్ని అయితే ఊకే కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటుకుంటుంది. బెల్లం అంతా అయిపోయాక అది కరిగాక ఒక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. చూడండి, నేను ముందుగా కలిపి పెట్టుకున్న బజ్జీ పిండి చూడండి, అదైతే నేనైతే చిన్నగా బజ్జీ టైప్లో వేసాను. చూడండి, వేసినాకనైతే వెంటనే అది తిరిగేయకూడదు, కొంచెం టైం తీసుకోవాలి, లేదంటే అవి అతుక్కుంటాయి. చూడండి, తిరిగేసుకుంటున్నాను. ఇట్లా బ్రౌనిష్ కలర్కి వచ్చాక తీసుకోండి, లేదంటే బాగా బ్లాక్ అయిపోతాయి. అలా అయితే టేస్ట్ ఉండవు. చూడండి, మాకైతే స్వీట్ బజ్జీ అంటే చాలా ఇష్టం. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి. ఎవరైనా కూడా పచ్చిమిర్చితోనే చేస్తారు, కాకపోతే నాకైతే స్వీట్ బజ్జీ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఇలా చేశాను. బెల్లమే కాకుండా చక్కెరతో కూడా చేయొచ్చు. బెల్లం ప్లేస్లో చక్కెర కలిపితే అదే బాగుంటుంది. అలా కూడా బెల్లం తినని వాళ్ళైతే చక్కెరతో చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేనైతే చక్కెరతో కూడా చేస్తాను.